Hi friends, అందరికైతే గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక ఈరోజు మా పొద్దున్న అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇక టిఫిన్ గిట్లా ఏం చేసుకుంటలేం, దోశ వేసుకుందాం కానీ ఇక దోశనైతే లేదట.
సరిపోతుంది. నూనె
అందుకోసమని ఇక అన్నం అయితే పెట్టుకొని ఎగ్ ఫ్రై రైస్ అయితే వేసుకుంటున్నాం. మొద్దు పొద్దు అయితే ఎగ్ ఫ్రై రైస్ అయితే వేస్తుండు. ఇక చూడండి, మొత్తం ఫాస్ట్ ఫుడ్ స్టైల్ అని అయితే, అంటే సాసులు అయితే ఏమైతే వాడం, జస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, క్యారెట్, ఎల్లిపాయ, కళ్యమాకు, అంటే క్యాబేజీ, ఎగ్స్, కొత్తిమీర ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాడు. అంటే న్యాచురల్ అన్నట్టు, న్యాచురల్ టేస్ట్ పెడతారు అన్నట్టు మనకి. ఎందుకంటే సాసులు ఏం వాడకుండా, అజీరామోటో సాల్ట్ ఏం, టేస్టింగ్ సాల్ట్ ఏం లేకుండా అయితే చేసుకుంటాం అన్నట్టు రూమ్లో. మనోడైతే చాలా బాగా చేస్తాడు. ఇక ఫస్ట్ అది చూడండి, ఎగ్స్ అయితే వలగొట్టుకుంటుండు, మంట పెట్టే అంటుండు.
మంట పెట్టే
ఇక మంట ఎక్కువ పెట్టి కొట్టుకుంటే
మనకు వలుగుతుంది.
మనకు వలుగుతుంది. ఇక ఐదు గుడ్లు అయితే కొట్టేస్తుండు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది న్యాచురల్గా. మన బయట తినకుండా ఎక్కువ మన రూమ్లో మంచిగా ఫ్రెష్ ఆయిల్తోని, ఎగ్స్తోని, మసాలాలు లేకుండా చాలా బాగుంటుంది అన్నట్టు. మావాడైతే చాలా బాగా చేసిండు. ఇదివరకు రెండు మూడు సార్లు కూడా వీడియో తీయడం జరిగింది, కాకపోతే ఫుల్ వీడియోని అయితే తీయలే. ఇక మీరు కూడా మార్నింగ్ పొద్దు పొద్దున ఎగ్ ఫ్రై రైస్ చేసుకుని తింటారా? మరి నైట్ అన్నా మిగిలితే కనుక, లేకుంటే కావాలనే ఖచ్చితంగా చేసుకొని ఎంతమంది అయితే పొద్దు పొద్దున ఎగ్ ఫ్రై రైస్ కానీ పోన్ కన్నం కానీ తింటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక మొత్తానికి అయితే చూడండి, గుడ్లు చితక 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 వంటున్నాయి. నూనె బాగా అయిందా బాపు? ఇక గుడ్లు అయితే మంచిగా మంట ఎక్కువ పెట్టి కొట్టాలి.
ఏ అంటే మాడిపోతుంది.
చూడండి, మొత్తం చితక చితక చేస్తాడు అన్నట్టు ఎగ్స్. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఏమో వాడు ఏం చేస్తాడు, పెద్ద పెద్ద ముక్కలు ఉంచుతాడు. మావాడు ఏం చేస్తాడంటే దీన్ని మొత్తం తుక్కు తుక్కు వేసేస్తాడు. ఆయనకు అట్లా నచ్చది. ఇక ఆ ముక్కులో జారుతుంది. మన అప్ప అప్పాలు చేసుకున్న ముక్కులనేమో ఫాస్ట్ ఫుడ్ చేస్తారు కాబట్టి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అలా జారుతుంది.
అవే లేక
ఇలా ఏం చేస్తుందంటే మాడిపోతుంది. ఇది అల్యూమినియం, అది ఇనుము.
ఏ
క్యారెట్స్ అయితే వేసుకుంటుండు ఇప్పుడు, అలానే క్యారెట్ వేస్తాడు అన్నట్టు.
బాబు ఏడు బాబు
ఓ మొత్తం కొట్టేసిండు, అయ్యో మొత్తం వేసిండు ఇళ్ళనే అన్నీ. ఇప్పుడు అక్కడ రెడీ చేసుకుని అన్నీ వేసేసిండు ఇళ్ళనే. ఇక అన్నీ వేసి అయితే కలుపుతుండు. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. Wow, yummy yummy egg fry rice without sauce and without masalas. ఇక మొత్తం అయితే కలుపుకోవాలి. జస్ట్ అవి అలా ఫ్రై కావు, జస్ట్ ఉడుకుతాయి అన్నట్టు. ఇట్లా నూనె చెక్క చెక్కదలి కొంచెం ఇట్లా ఉడుకుతాయి అన్నట్టు. అట్లా ఉడికి ఉడకనట్టు ఉంచుతాడు. ఇక తర్వాత ఏం చేస్తావు దీన్ని?
అంతే అయిపోయింది.
అయిపోయింది తినుడే.
ఇప్పుడు కొంచెం టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం అయితే వేస్తుండు. ఏళ్ళతోనే వేసుడు ఉంటాయి, చెంచాలు ఉన్నాయి మాకు. డైరెక్ట్ ఏలు పెట్టాలి వారు వేసుడే. చెంచాలు పెడితే చెంచాలు కడుగుడు ఎందుకు మళ్ళా, ఏళ్ళతోనే మొత్తం కలుపుకోవాలి మళ్ళా మొత్తం మిక్సింగ్ అయ్యేటట్టు.
స్పీకర్
సాల్ట్ వేయలే,
అదే మర్చిపోవద్దని.
మాడిపోతేనే టేస్ట్ వస్తాయి. ఇక చూడండి కొంచెం పసుపు అయితే వేసుకోండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పసుపు వేయరు, ఇక మేమైతే పసుపు వేసుకుంటాం, అలా పసుపే వాడరు. ఇంకా టేస్టింగ్ సరిపడనైతే సాల్ట్ అయితే వేసుకుందాం. ఇంకా కొంచెం సాల్ట్ వేసేయండి, కొంచెం పసుపు వేసేయండి, ఇక మొత్తం కలుపుతాడు. ఇక మొత్తం మిక్సింగ్ అయ్యేటట్టు అయితే కలుపుకోవాలా. కాలుతుంది పెలిక పట్టుకో,
అదే
బయట ఉంది చూడండి. ఇక మొత్తానికి అయితే మనవానికి నేను పక్కకుంటే నచ్చలేదు, ఎందుకంటే ఆయన చుట్టూ తిరుక్కుంటే కలపాలి. నేను అక్కడ పక్కకుండేసరికి నాకు అడ్డం వచ్చిన, అందుకనే ఇక చుట్టూ తిరుక్కుంటే కలుపుతాను. అయితే కొంచెం మెత్తగా అయింది, అందుకనే ఫ్యాన్ కిందనైతే పెట్టినాం. ఇక ఆరు తర్వాత కొంచెం పుల్లలు పుల్లలు అవుతుంది, అందుకోసమని ఇక ఫ్యాన్ వేసి అయితే ఫ్యాన్ కింద పెట్టినాం రైస్. ఇంకో పేలిక మష్ పేలిక మసాలాతోనే టేస్ట్ ఇలా మెయిన్ ఎగ్ ఫ్రై రైస్లా.
అదే ఉండాలి.
ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కూడా చికెన్ మసాలా వాడతారు. మెయిన్ చికెన్ మసాలాను కొత్తిమీరల పొడితోనే టేస్ట్. మాకైతే కొత్తిమీరల పొడి లేదు ఇప్పుడు, అవన్నీ నూరుడు పట్టుడు పెద్ద ఇబ్బంది, అందుకోసమనే ఇక ఓన్లీ చికెన్ మసాలానైతే వేసిండు. చూడండి పొగలు వస్తున్నాయి మొత్తం, ఎలా కనిపిస్తుంది చూడండి కలర్ఫుల్గా.
తేపో తేపో
ఇక గిన్నెలు అందుకొని తినుడే, లైన్ కట్టుడే. ఇక ఏంటి ఇక రైస్ రేపు మావాడు కొత్తగా వచ్చాడు రూమ్లకు.
తేపో.
ఇక రైస్ అయితే మంచిగానే అయితే ఆరినాయి. ఇక రైస్ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మావానికి నచ్చదు పక్క పని ఉండే తిక్క తెగుతుంది ఆల్రెడీ. ఇక చూడండి ఆ మెడలు, ఆ కలిపే విధానం, ఆ స్టైలు. ఈయన చెఫ్ కావాల్సింది. పుసికిపోయి ఇలా చౌకమ్మ చూసిరా మావని, జమాన్ జమాన్కే చౌకమ్మ. ఉప్పు కలిసిందా కొంచెం తిని చూస్తాం మరి టేస్ట్, మరి సాల్ట్ ఎక్కువైందా లేదా అని నాకు చూస్తుండు కొంచెం నూనెను. నూనె నాకుతారా ఫ్రెండ్స్? ఒక ఎగ్గు పక్క తీసుకొని తింటారు కానీ మనోడైతే నూనె నాకుతుండు. ఉప్పు ఎక్కువ కావద్దు మనకు, తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు కానీ ఎక్కువ కాకుండా చూసుకోవాలన్నట్టు మనం, ఓకేనా? మీరు కూడా మరి మా వీడియో కనుక మీరు చూసి ఇలా ట్రై చేసుకుంటారా రూమ్లో అని అనుకుంటున్నాం. టేస్ట్ అయితే బాగుంటుంది. నేను కూడా మా వాడి స్టైల్లో ఒకసారి ట్రై చేసిన, మరీ అయినంత టేస్ట్ రాలేదు, ఎందుకంటే ఎవరి చేతి వాటం వారికే ఉంటుంది కాబట్టి.
నాకైతే అలా టేస్ట్ అయితే రాలే. మొత్తానికైతే అన్నం వేసి కలిపినాక తినగానే చూపెడతా మరి ఎలా ఉందో ఇంకా తనైతే. అమర్ దాకానైతే వెయిట్ చేయండి. అయితే డీప్ ఫ్రై అయినాయి, అంటే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేనైతే రైస్ వేస్తుండు. ఇక రైస్ వేసుకుని అయితే కలుపుకోవాలి. ఇంకేమన్నా వేసేట్టు ఉన్నాయా? అంతేనా? ఓన్లీ కొత్తిమీరకి వేసుకొని పల్లెలు పట్టుకొని తినుడే. కంచం అంటే ఇంత ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయితే కొట్టేస్తుండే కదండి మొత్తం కింద మీద. చూడండి కలర్ చూడండి ఎలా ఉందో. అలానైతే కారం పొడి వేయలే ఇంకా నువ్వు.
వేస్తున్నా.
కారం పొడి వేసుకోవాలి, మర్చిపోయినాం.
నేను వేస్తాను, అన్న వేస్తాను.
ఇప్పుడైతే మనం టేస్ట్కి సరిపడే కారం అయితే వేసుకోవాలి. మన స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ. ఇక మనం తెలంగాణలో కదా ఎక్కువనే తింటాం. కానీ పొద్దు పొద్దున మరీ కారం తింటే మంట మండుతుంది. ఏ ఓ ఏమనుకుంటున్నావు అది? చూడండి చికెన్ మసాలా ఎంత వేస్తుండు. పొద్దు పొద్దున మసాలా కారం ఎక్కువ తింటే ఏమవుతుంది చెప్పండి బాబుకు?
మరి ఏం కావాలి?
మంట మండుతుంది పొద్దుగాల. శక శక అగ్గి శక వాయి శక. ఏ కారం పొడి వేసిండు మొత్తం కొట్టేస్తుండు చూడండి. ఆ రుచి ఫ్రెండ్స్ ఒక మాట చెప్పాలంటే మావానికి మండుతున్నట్టుంది లోపల. ఇక మావాడు ఇక్కడనే ఉన్నాడు అన్నాగా, నేను పక్క చూడండి ఆయనకు అలా తిరుక్కుండా కలుపుడు ఇష్టం. నేను పక్క పని ఉండేసరికి కోపం ఓర్చుకుంటుండు మా కోసం, ఏమనలేకపోతుండు. చూడండి ఎలా మెలకలు తిరగకుండా ఈ కిచెన్ అనేది కొంచెం చుట్టూ తిరిగేస్తుంటే అటు అటు కూడా గ్యాప్ ఉంటే చుట్టూ తిరగకుండా కలుపుతారు కావచ్చు నాకు తెలిసి. అందుకే తిక్కదే దూరం జరిగినా అన్నట్టుగా కలిపేదాకా. ఈ కలుపుడు అయిపోయినాక దగ్గరికి పోయి చూపెడతా టేస్ట్ అన్నట్టు, ఉప్పు కలిసిందా లేదా అని మావాడు టేస్ట్ చూస్తుండు. ఉడుకు మీద తెలియదు బాబు, చల్లారినాక తెలుస్తుంది టేస్ట్ ఎట్లుంది.
మంచిగా ఉంది. ఫీలింగ్ మానే.
మంచిగానే ఉంటుంది, ఆయన ఏం చేసినా మంచిగానే ఉంటుంది.
ఏదైనా మరి మనం
జయరాజు ఏం చేసినా మంచిగానే ఉంటుంది. ఇక కొత్తిమీర వేసుకొని లాస్ట్ స్టెప్ అన్నట్టు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ ఫాస్ట్ ఫుడ్ టేస్ట్ ఎట్లా వస్తుంది అంటే నాకు తెలిసి అయితే అక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మూకుళ్ళు ఉంటాయి కదా, అందులో ఏం చేస్తాడు, అన్నం వేసిన తర్వాత మంట అనేది ఫుల్ పెట్టి అట్లనే కలుపుతాడు. కలిపిన తర్వాత రైస్ అనేటివి ఏగుతాయి అన్నట్టు. వేగిన తర్వాత అప్పుడు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మా ఉన్న చిన్న మూకుడులో ఇందులో ఏం చేయాలంటే మాడిపోతుంది. అదే టేస్ట్ అన్నట్టు. మంట ఎక్కువ పెట్టకూడదనే టేస్ట్ అనేది వస్తుంది రైస్ అనేది మన ఖాళీ. ఓకే, ఇక మొత్తానికి అయితే ఫ్రై రైస్ అయితే ప్రిపేర్ అయింది. ఇక పల్లెలు అయితే పల్లెలు పట్టుకొని వేసుకొని తినడు ఇక. ఓకే జయరాజ్ గారు, మీ స్పందన ఏంటి, ఎలా ఉంటుంది అనుకుంటారు? ఏమోనే మండుతున్నట్టుంది.
వేసుకున్నాడు చూడండి కలర్ఫుల్గా, కలర్ ఎక్కువ లేదు. వేడి వేడి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం నిమ్మగా వండుకొని ఉల్లిగడ్డ వేసుకొని తింటే ఇక ఆ టేస్టే వేరే ఉంటుంది. ఇక మీరు కూడా ఎంతమంది పొద్దు పొద్దున ఇలా వేసుకొని తింటారో కామెంట్ చేయండి. ఇక మొత్తానికైతే టేస్ట్ అయితే చేసి చెప్తాం.
ఉప్పు వేసుకోవాలి కొద్దిగా లైట్.
బాగుంది టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేసుకోండి.